హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ పియం విశ్వకర్మ యోజన గురించి చాలామంది చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మన ఛానల్లో పిఎం విశ్వకర్మకు సంబంధించి చాలా వీడియోస్ చేయడం అయితే జరిగింది. ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మన వీడియోస్ చూసి తెలుసుకోండి. అయితే మీరు పిఎం విశ్వకర్మకు ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుంటే ఇంకా టైం అయితే ఉంది. ఎవరైనా సరే ఈ పిఎం విశ్వకర్మ స్కీమ్కి అయితే అప్లై అయితే చేసుకోండి. ఈ పిఎం విశ్వకర్మ స్కీమ్కు మీరు గనక అప్లై చేసుకోవాలి అని అంటే ఈ మూడు తప్పులు గనక మీరు చేసినట్లయితే మీకైతే లోన్ రాదు, మీకు లిస్టులో పేరు రాదు, మీకు ట్రైనింగ్ రమ్మని కూడా మీకు ఫోన్ అయితే రాదు. ఈ మూడు తప్పులేందో తెలుసుకునే ముందు ఈ వీడియో ఇంకా ఎవరైనా సరే లైక్ చేయకుంటే వీడియోనైతే లైక్ చేయండి. అలాగే మొదటిసారిగా మన ఛానల్ను విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి అయితే వీడియో అయితే షేర్ చేయండి. మీరు షేర్ చేయడం ద్వారా ఇలాంటి తెలియని సమాచారాన్ని వారు కూడా తెలుసుకొని వాళ్ళు కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ అయితే చేయండి. ప్రతి ఒక్కరికి కూడా మన ఛానల్లో హండ్రెడ్ పర్సెంట్ రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ పిఎం విశ్వకర్మ స్కీమ్కు అప్లై చేసుకోవాలనంటే కేంద్ర ప్రభుత్వం పద్దెనిమిది కుల వృత్తుల వారికి మాత్రమే అవకాశం అయితే కల్పించింది. ఈ పద్దెనిమిది కుల వృత్తులలో గనక మీ పేరు లేనట్లయితే మీరు తాపీ మేస్త్రి అని లేదంటే టైలరింగ్ దర్జీ అని అయితే అప్లై చేసుకోండి. మీరు కుల వృత్తికి సంబంధించిన వాళ్ళైతే మీరు ఏ కుల వృత్తి చేస్తున్నారో ఆ కులాన్ని అయితే మీరు సెలెక్ట్ చేసి అప్లై అయితే చేసుకోండి. అదేవిధంగా చాలామంది పిఎం విశ్వకర్మకు అప్లై చేసేటప్పుడు మీరు ఏం చేస్తారని కరెక్ట్ సెలెక్ట్ చేయకపోవడం వల్ల మీ సచివాలయంలో కానీ గ్రామ పంచాయతీలో మీ అప్లికేషన్ అయితే వాళ్ళు రిజెక్ట్ చేస్తున్నారు. ఎందుకనంటే మీకు మేస్త్రి పని రాదు, మీరు మేస్త్రి అని చెప్పి అప్లై చేశారు. వాళ్ళు మీ చుట్టుపక్కల తెలుసుకొని మీరు నిజంగా వర్క్ చేస్తారా చేయరా తెలుసుకున్న తర్వాత వాళ్ళు అప్లికేషన్ను రికమెండ్ అయితే చేస్తారు. వాళ్ళు గనక not recommended కనుక ఓకే చేసినట్లయితే మీ అప్లికేషన్ అనేది అయితే రిజెక్ట్ అయితే అవుతుంది. అదేవిధంగా రెండోది, ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసేటప్పుడు bank account number, I F S C code కరెక్ట్గా ఇవ్వండి. చాలామంది ఐఎఫ్ఎస్సి కోడ్ తప్పుగా ఇవ్వడం వల్ల మీరు ట్రైనింగ్ వెళ్ళిన తర్వాత కూడా నాలుగు వేల రూపాయలు చాలామందికి రావడం అయితే లేదు. ఈ తప్పు ఎందుకు అవుతుందంటే బ్యాంక్ అకౌంటు ఇప్పుడు మీకు ఇంతకు ముందున్న బ్యాంకు ఇప్పుడు వేరే బ్యాంకులలో కలవడం వల్ల మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ అదే ఉంటుంది కానీ ఐఎఫ్ఎస్సి కోడ్ మారుతుంది. కాబట్టి చాలామంది మీ పాత బుక్లో ఐఎఫ్ఎస్సి కోడ్ ఏది ఉందో అదే ఎంటర్ చేయడం వల్ల ఈ తప్పు అయితే జరిగింది. మీరు ఇంతకుముందు అప్లై చేసుకున్న వాళ్ళైనా సరే, ఇప్పుడు ఫ్రెష్గా అప్లై చేసే వాళ్ళైనా సరే bank account number, I F S C code అయితే కరెక్ట్గా చూడండి. మీరు ఇంతకుముందు అప్లై చేసుకున్న వాళ్ళకు కూడా ఎడిట్ ఆప్షన్ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మీరు ట్రైనింగ్ వెళ్ళక ముందు అయితేనే ఈ ఎడిట్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఒకసారి కనుక మీరు ట్రైనింగ్ వెళ్ళిన వాళ్ళకు ఈ ఎడిట్ ఆప్షన్ అయితే ఉండదు. ఎవరైనా సరే బ్యాంక్ అకౌంటు, ఐఎఫ్ఎస్సి కోడ్ కరెక్ట్గా ఉన్నాయా లేవా చెక్ చేయండి. ఇంకో విషయం, చాలామంది మీరు ఇష్టం వచ్చిన బ్యాంక్ అకౌంట్ అయితే ఇస్తున్నారు, కానీ బ్యాంకు వాళ్ళు అట్లా ఇస్తే వాళ్ళు లోన్ అయితే ఇవ్వడం లేదు. మీ నియరెస్ట్ బ్యాంకు మీ దగ్గర నుంచి పదిహేను కిలోమీటర్ల లోపు ఉన్న వాళ్ళకు మాత్రమే వాళ్ళు లోన్ ఇస్తున్నారు. మీరు హైదరాబాద్లో ఉంటాము, వేరే డిస్టిక్లో ఉంటాము, మేము అదే అకౌంట్ రెగ్యులర్గా వాడుతున్నామని మీరు చెప్పినా సరే వాళ్ళు లోన్ అయితే ఇవ్వడం లేదు. మీ లోకల్ బ్యాంక్ ఏదైతే వాళ్ళే లోన్ ఇస్తున్నారు. ఇంకొకటి, మీరు గవర్నమెంట్ బ్యాంకులు మాత్రమే ఇవ్వండి. ప్రైవేట్ బ్యాంకు వాళ్ళు కూడా ఈ pm vishwakarma scheme అయితే ఇవ్వడం అయితే లేదు. అందుకే మీరు యాక్సిస్ బ్యాంక్ కానీ, కోటక్ మహీంద్రా బ్యాంక్ కానీ ఇట్లాంటి బ్యాంక్స్ అయితే మీరు ఇవ్వకండి. State bank, union bank, Telangana Grameena bank ఇట్లాంటి బ్యాంక్స్ అంటే గవర్నమెంట్ బ్యాంక్ ఏవైతే ఆ బ్యాంక్ మాత్రమే మీరు అకౌంట్ నెంబర్ అయితే ఇవ్వండి. చాలామంది అప్లై చేసేటప్పుడు క్రెడిట్ సపోర్ట్ దగ్గర జీరో అని అప్లై చేస్తున్నారు. అట్లా జీరో అని పెట్టడం ద్వారా మీకు ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత కూడా బ్యాంకు లిస్టులో మీ పేరు అయితే రావడం అయితే లేదు. ఎవరైనా సరే అప్లై చేసుకున్న వాళ్ళు ఇప్పటికీ కూడా మీకు బ్యాంక్ లిస్టులో పేరు రాకుంటే ప్రతి ఒక్కరికి కూడా ఇదే ప్రాబ్లం ఉంటుంది. ఒకసారి మీరు ఎడిట్ ఆప్షన్ మీద క్లిక్ చేసి క్రెడిట్ సపోర్ట్ దగ్గర జీరో తీసేసి వన్ ల్యాక్ అని పెట్టండి. మీరు వన్ ల్యాక్ అని పెడితేనే బ్యాంకు లిస్టులో పేరైతే వస్తుంది, మీకు వన్ ల్యాక్ లోన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇట్లాంటి తప్పులు మీ అప్లికేషన్లో ఉన్నాయా లేవా చూసుకోండి. మీరు ఫ్రెష్గా అప్లై చేసేవారైనా సరే, ఇంతకుముందు అప్లై చేసిన వాళ్ళైనా సరే ఈ తప్పులు మీ అకౌంట్లో కనుక ఉంటే మీకైతే లిస్టులో పేరు రాదు, లోన్ రాదు, ఈ కిట్ కూడా రాదు. ప్రతి ఒక్కరు కూడా ఈ మిస్టేక్స్ లేకుండా అప్లై అయితే చేసుకోండి. Thank you friends. ఇంకా ఎవరైనా సరే ఈ వీడియో లైక్ చేయకుంటే వీడియోని అయితే లైక్ చేయండి. అదేవిధంగా మొదటిసారిగా మన ఛానల్ను విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.